హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి చేపల ఇగురుతోటి మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా బాగుంటుంది పండుగప్ప చేపల ఇగురు. ఒక్కసారి నేను చేసే ఈ పద్ధతిలో చేపల ఇగురు పెట్టండి. ఈ పండుగప్ప చేపల ఇగురు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ఫ్రై చేసి ఇగురు పెట్టామంటే. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ 1 కిలో పండుగప్పల చేపలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నీట్గా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకు నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని బాగా కలుపుకొని మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అనేది చేప ముక్కలలో బాగా ఇంకుతుందండి. అప్పుడు మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చేపలు వేసుకోవాలండి. మంట మీడియంగా పెట్టుకొని ఈ చేపలన్నీ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మనము ఫిష్ ఫ్రై లాగా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ కాలిన తర్వాత రెండో పక్క వైపు కూడా ఇలా తిప్పుకొని టర్న్ చేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఒకవైపు కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా, రెండో వైపు కూడా ఇలా వచ్చేలాగా కాల్చుకోవాలి. మంట మరీ సిమ్లో పెట్టొద్దండి, కొంచెం మీడియంగా పెట్టుకుంటే మనకు త్వరగా కాలుతాయి. చూడండి, ఇలా కాలిన తర్వాత ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకొని జాగ్రత్తగా ఇరిగిపోకుండా స్లోగా ఒక్కొక్కటి తీసుకోండి. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇంకా మిగతాయి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. ఈ చేపలన్నీ ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి మందపాటి గిన్నె తీసుకోండి. చేపలు ఒకదాని మీద ఒకటి లేకుండా విడివిడిగా వచ్చేలాగా గిన్నె తీసుకొని అందులో ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర బాగా చిటపట అన్న తర్వాత ఇగో చూడండి, సన్నగా ఒక మీడియం సైజు ఒక 5 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోండి. అంటే మీ గ్రేవీని బట్టి వేసుకోండి, ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోండి, అప్పుడు మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుందండి. ఒక 6-7 పచ్చిమిర్చి మధ్యలో చీల్చుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంగా హైలో మీడియం టు హై పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయండి. మరి సిమ్లో పెట్టుకున్నా కానీ ఈ వెడల్పాటి గిన్నెలో త్వరగా ఫ్రై అవ్వండి, ఎందుకంటే మంట రాదు కాబట్టి చుట్టుపక్కల. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక half table spoon, sorry 1.5 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని అది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమోటాలు 2 సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకా ఇందులో మనం పులుసు వేసుకోం కాబట్టి ఒక 2 టమోటాలు, ఇగురు కాబట్టి ఒక 2 టమోటాలు వేసుకొని టమోటాలు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం 1.5 టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 4 లవంగాలు, ఒక 10 మిరియాలు, కొంచెం చిన్న చెక్క, ఒక వెల్లుల్లి, ఇవన్నీ వేయించుకొని బాగా ముద్దలాగా మిక్సీ పట్టుకోండి. లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. చూడండి, ఈలోపు మనకు టమోటాలు మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం అండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోండి. కొంచెం నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉప్పు కారం అందులో వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. చూడండి, ఇది పచ్చివాసన పోయేంత వరకు చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చేపలు వేసుకోవాలండి. ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోండి, మొత్తం ఒక్కసారి వేయకుండా ఒక్కొక్కటిగా ఒకదాని మీద ఒకటి లేకుండా విడివిడిగా ఉండేలాగా వేసుకోండి. వన్స్ చేప ముక్కలు వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పొద్దండి, ఎందుకంటే చేపలన్నీ విరిగిపోయి ముళ్ళులన్నీ వచ్చేసి మొత్తం ఇలా స్మాష్ అయిపోతాయండి. సో మనం వేసిన తర్వాత ఇలా అనుకుంటే సరిపోయిద్ది, అంతేగాని గరిటెతో తిప్పొద్దండి. ఒకవేళ కావాలి మీకు రెండో వైపు కూడా తిప్పుకోవాలి అని అనుకుంటే ఒక చిన్న స్పూన్ తీసుకొని మెల్లిగా 1 by 1 ఇలా స్లోగా తిప్పి వేసుకోండి. తిప్పకపోయినా ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇందులోనే మగ్గిపోతాయండి. మనకి మొత్తం ఒకసారిగా మగ్గిపోతాయి. చాలా బాగా చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత చక్కగా మగ్గిపోయింది, అంతా కలిసిపోయింది చూడండి. ఇలా కలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా దాంతో తిప్పుకోండి. మనం గరిటె అయితే ఎక్కువ పెట్టొద్దు, కాదు చూడండి, కావాలంటే ఇలా స్లోగా తిప్పుకోండి 1 by 1. తిప్పకపోయినా ఏమి కాదండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఆయిల్ అంతా, మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి చిన్న మంట మీద. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా, అందులో ఉన్న ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చేసింది చూడండి. ఇలా వచ్చేంత వరకు చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చూడండి, నేను చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. అంటే ఇగురులో ఎక్కువ వాటర్ వేస్తే బాగోదండి, ఇగురు అనేది దగ్గరగా ఉండాలి. మీకు కావాలంటే ఒక్కొక్క హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా అనుకోండి, మొత్తం కలిసేలాగా చుట్టుపక్కల అంతా వాటర్ అంతా అన్నిట కలిసేలాగా ఇలా అనుకోనేసి మంట సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, మొత్తం ఉడికింది బాగా. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోండి. వెల్లుల్లి ఒక్కటి మొత్తం వేసాను కాబట్టి ముద్దలాగా అయిందండి. ఇలా ముద్దలాగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూరకు వచ్చేసి ఈ మసాలా వచ్చేసి చాలా బాగుంటుందండి.
మసాలా ఇంకొకటి ఫ్రై చేసుకొని ఫిష్ ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల మనకు ఎటువంటి నీసు వాసన అనేది అస్సలు ఉండదు. మసాలా వేసిన తర్వాత తిప్పకుండా ఒక 5 నిమిషాల పాటు అలాగే మూత పెట్టేసి ఉంచేయండి. ఆ మసాలా అనేది ఉడికేటప్పుడు మొత్తము కూరలోకి దిగిపోయి మొత్తానికి కలిసిపోయి చాలా బాగుంటుందండి. ఒకసారి మళ్ళీ తీసేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా అనుకొని ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా మరో ఒక 2 నిమిషాలు ఉంచుకొని తీసేసుకుంటే మనకి చేపల ఇగురు అనేది రెడీ అయిపోతుందండి. పండుగప్ప చేపల ఇగురు ఒక్కసారి ఇలా పెట్టుకున్నామంటే ఇంకా ప్రతిసారి ఇలాగే పెట్టుకోవాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. మీ పిల్లలకు ఎవరికైనా ఇష్టం లేని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే నీసువాసన లేకుండా టేస్టీగా ఒకసారి మసాలా ఇది పట్టుకొని వేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చూడండి, ముక్క ఒక్కటి కూడా ఎక్కడ ఇరిగిపోవడం కానీ ఎటువంటిది లేదు. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ వేసుకొని ఒక్క ముక్క వేసుకొని ఎక్కువ అన్నంలో అయితే తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, స్టవ్ బంద్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని అప్పుడు వేసుకొని తినండి. సూపర్ యమ్మీగా అయితే ఉంటుందండి. అంతేనండి, పండుగప్ప చేపల ఇగురు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching.